ముకుంద జ్యువెలర్స్ ఏప్రిల్ 19న చందానగర్లో గొప్పగా ప్రారంభం. విఏపై అన్ని శాఖలలో 20% తగ్గింపు. ఈ ఆఫర్ ఏప్రిల్ 27 వరకు మాత్రమే.
ధరణి స్థానంలో తీసుకొచ్చిన భూభారతి చట్టంపై రైతులకు రాష్ట్ర ప్రభుత్వం విస్తృత అవగాహన కల్పిస్తోంది. చట్టం ద్వారా భూ యజమానులకు కల్పించే భద్రత, భరోసాను క్షేత్రస్థాయిలో వివరిస్తున్నారు. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో రెవెన్యూ సదస్సులకు హాజరయ్యారు. అన్నదాతలకు భూభారతి రక్షణ కవచంలా ఉంటుందని భరోసా కల్పించారు.
పదేళ్ల బీఆర్ఎస్ హయాంలో ధరణితో ఇబ్బంది పడ్డ రైతులకు భద్రత, భరోసా కల్పించే ఉద్దేశంతో భూభారతి చట్టం తీసుకొచ్చామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. అధికారులు తేలిగ్గా తీసుకోకుండా భూభారతిపై కర్షకులకు అవగాహన కల్పించాలని మంత్రి సూచించారు. నాగర్ కర్నూలు జిల్లా గగ్గాలపల్లిలో జరిగిన రెవెన్యూ సదస్సుకు మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎంపీ మల్లు రవి, ఎమ్మెల్సీ కూచుకుళ్ల దామోదర్ రెడ్డితో కలిసి పొంగులేటి హాజరయ్యారు. అర్హులైన వారందరికీ పైసా ఖర్చు లేకుండా పాసుపుస్తకాలు అందిస్తామని వెల్లడించారు. రెవెన్యూ సిబ్బంది గ్రామాలకు తరలివచ్చి భూ సమస్యలను పరిష్కరిస్తారని భరోసా ఇచ్చారు.
ప్రభుత్వ స్థలాలకి రక్షణగా ఉండాలన్నా, పేదోడు భూములకి అండగా ఉండాలి అన్నా, భూములున్న ఆసాములకి భద్రత కావాలి అన్నా అది ఇందిరమ్మ రాజ్యంలోనే సాధ్యం. రెవెన్యూ సిబ్బంది మీ మీ గ్రామాలకి వస్తారు, ఒక్క రూపాయి కూడా ఫీజు తీసుకోరు. ఆనాటి ధరణిలో తప్పు పేరు పడ్డా, భూమి తక్కువ పడ్డా, సర్వే నెంబర్ తప్పు పడ్డా మీ గ్రామంలోనే పరిష్కరిస్తారు. ఈ సాదా బైనామాలకి పరిష్కారాన్ని కనుక్కునే విధంగా ఈ చట్టంలో పొందుపరిచాము. ఎవరికి రూపాయి ఖర్చు పెట్టకుండా వారికి కూడా పాసుబుక్కులు ఈ భూభారతి చట్టం ద్వారా ఇస్తాము. అర్హులైన ప్రతి పేదవాడికి ఉన్న భూమికి తప్పకుండా పాసుబుక్కులు ఈ ప్రభుత్వంలో ఇస్తాము. ఆధార్ కార్డు ఎలా ఉంటుందో భూధారు కార్డు అంటే భూధారు కార్డు ద్వారా మీకున్న పూర్తి ఆస్తులకు సంబంధించిన వివరాలు ఆ నెంబరులో పొందుపరచడం జరుగుతుంది రాబోయే రోజుల్లో.
అంతకుముందు జోగులాంబ గద్వాల జిల్లా దరూరులో జరిగిన భూభారతి అవగాహన సదస్సులో మంత్రి పొంగులేటి పాల్గొన్నారు. ధరణితో విసిగి వేసారిన ప్రజలకు భూభారతితో ఉపశమనం కలుగుతుందని వివరించారు. భూమి ఉన్న వారందరికీ పైసా ఖర్చు లేకుండా రెవెన్యూ సంబంధిత సేవలని అందిస్తామని చెప్పారు.
గత ప్రభుత్వంలోని పెద్దలు వాళ్ళలాగా ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో అటువంటిది చెల్లదు అని ప్రత్యేకంగా అధికారులకు చెప్తున్నాను. ఏదో మొక్కుబడిగా మీటింగ్లు పెట్టడం కాదు, మీ జిల్లాలోని ప్రతి మండలానికి కనీసం అవగాహన సదస్సులో ఒక పూటైనా ఉండాలి, వారికి పూర్తి అవగాహన కల్పించాలి. ధరణితో ఇబ్బందులు పడ్డ రైతన్నలకి ఈ ప్రభుత్వం తెచ్చిన కొత్త చట్టాన్ని అయితే మేము చేయగలిగాం.
అమలు చేసేది మీరు. అమలు చేసేటప్పుడు చిన్న తప్పు కూడా జరగకుండా రైతన్నకి భరోసా కల్పించే విధంగా ఈ చట్టాన్ని అమలు చేసే దాంట్లో అధికారులు కూడా చిత్తశుద్ధితో పనిచేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అధికారులకు కూడా తెలియజేస్తున్నాను.
అంతకుముందు నాగర్ కర్నూలు జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో హెలీప్యాడ్ వద్ద హెలికాప్టర్ ల్యాండ్ అవుతున్న సమీపంలోనే మంటలు చెలరేగగా అప్రమత్తమైన పోలీసులు మంటలు అదుపులోకి తీసుకొచ్చారు. హెలికాప్టర్ ల్యాండింగ్ సిగ్నల్ కోసం బుల్లెట్ ఫైర్ చేయగా పక్కనే ఉన్న ఎండుగడ్డి కాలిపోయింది. సిబ్బంది అప్రమత్తమై మంటలు ఆర్పేశారు.